ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మే.
ఎన్డీఏ గవర్నమెంటు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చాలామంది పేదవారందరూ కూడా ఆసుపత్రులలో వాళ్ళ శక్తి మేరకు ఖర్చు పెట్టుకొని పోవడము, ప్రభుత్వ ఆసుపత్రులలో వారు చూపించుకొని మెరుగైన సేవలు పొందడము, తర్వాత ఇంకా కొంత ప్రభుత్వ ఆసుపత్రులు కాకుండా సొంతంగా ఖర్చులు పెట్టుకునే పరిస్థితుల్లో వీళ్ళందరూ ఈరోజు చెక్కులు పంపిణీ చేసిన 23 మందిలో 25,66,475 రూపాయలు అమౌంట్ను ఈరోజు వాళ్లకు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఈ సుమారు ఒక 2 నెలల నుంచి కూడా ప్రభుత్వానికి ఈ బాధితుల యొక్క అప్లికేషన్స్ అందరినీ తీసుకొని సీఎం రిలీఫ్ కింద పంపించడం జరిగింది. ఇప్పుడు మేము గతంలో సీఎం రిలీఫ్ తీసుకొని పోయి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏదో ఒక యాప్ పెట్టినారు, ఆ యాప్ ద్వారానే మేము వాళ్ళకి పంపిస్తున్నాము, వాళ్ళు ఆన్లైన్లో పంపిస్తున్నాము. వాళ్ళు చెక్కులు వచ్చిన సందర్భంగా ఆన్లైన్లోనే కొన్ని మాకు పోస్టులో రావడం జరుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళు 15-20 చెక్కులు అయినాయో వాళ్ళు 20 మంది అయిపోయింటారో వాళ్ళు పోస్టుల ద్వారా పంపిస్తున్నారు. మేమేమైందంటే ఈ 23 మందికి మొన్న అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాలకు పోయినప్పుడు వాళ్ళు కనపడి, సార్ మీ ప్రొద్దుటూరు ఈ చెక్కులు రెడీ అయినాయి తీసుకుపోమంటే మేము తీసుకొని వచ్చి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఒక 15 రోజులు 20 రోజుల కిందట పోస్టర్లు కూడా రావడం జరిగింది. ఆ పోస్టర్ల ద్వారా వచ్చినట్టు కూడా వాళ్ళందరికీ అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఏదో ఇబ్బందుల్లో ఉండబడిన వారికి కొంత ఆసరా, ఖర్చు పెట్టుకునే డబ్బుల్లో ఏదో 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఒక 500, 600, 700 వస్తే కొంత ఉపశమనం జరుగుతుంది. వారి ఆరోగ్యాలు బాగుండాలా, అందరూ కూడా అన్ని రకాల ఆయురారోగ్యాలుగా అందరూ బాగుండాలని ఈ యొక్క సీఎం రిలీఫ్ వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆర్థిక సాయం భవిష్యత్తులో ఇంకా ఎక్కువ స్థాయిలో అందరికీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మా ముఖ్యమంత్రి గారు సీఎం రిలీఫ్ ఇచ్చే దాంట్లో ఎక్కడ కూడా వెనుకంజ వేయడం లే. ఆర్థిక పరిస్థితి రాష్ట్రం ఉన్నప్పటికీ కూడా ఇటువంటి పేదవారికి సాయం చేయడం అనేది చాలా ముఖ్యమనే భావంతో ఆయన అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఆయన ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఇదే ఒరవడి కొనసాగిస్తాము. ఎంతమంది అయినా కానీ వాళ్ళందరి అప్లికేషన్లు పంపించి వారిలో వారు ఖర్చు పెట్టుకున్న డబ్బుల్లో వాళ్ళకు చేయూతగా కొంత డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ప్రతి ఒక్కరికి 50%కు పైనే ఇస్తాం. కాబట్టి భవిష్యత్తులో అందరూ ఎవరన్నా వాళ్ళ వీళ్ళ ఆసుపత్రుల ద్వారా ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఇస్తే ఇవన్నీ కూడా ఆన్లైన్లో పంపించి తెప్పిస్తాం. ఓకే, భవిష్యత్తులో మళ్ళీ తొందరలోనే ఒక వారం రోజుల్లోనే మళ్ళీ కొన్ని చెక్కులు వచ్చేటి ఉన్నాయి. అవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.